వస్తా. ఏం కాదులే, ఏమవుతుంది, ఏం కాదులేమ్మా, ఏం ఏడ్చాలే ఒక నిమిషానికి. Hi hello, welcome back to Manasa Natural Vlogs. ఈ వ్లాగ్ థర్స్డేది. వెనస్డే ఈవినింగ్ వచ్చారు మా ఆడబిడ్డ వాళ్ళు, విక్కీ వాళ్ళను అందరినీ తీసుకెళ్ళడానికి. చిన్న కాల్ చేసి అడిగాడు అనమాట. అంటే అమ్మకు రెన్యువల్ చేసేది బ్యాంక్లో పని ఉందనమాట, అందుకు ఇంకా వెళ్ళాల్సి ఉంది అర్జెంటుగా అని చెప్పి బావకి వీలైతే బావని రమ్మను, లేదంటే లేకపోతే నేనైనా డ్రాప్ చేస్తాను అని చెప్పాడు చిన్న. ఇంకా లేదు మేమే వస్తాంలే అని చెప్పి వచ్చారనమాట వెనస్డే ఈవినింగ్.
బాగా బాగా చెయ్యే బాగా.
నేను ఒకటి పెద్దది తెచ్చి పూద్దాం అనుకుంటున్నా, ఆడ వచ్చాయి మాకు టెంకాయలు.
మొన్న తెచ్చినంతే కానట్టున్నాయి కదా.
అంత కాదు, అంత అయితే పట్టవు.
అత్త మధ్యలో కూర్చుంటా, వాళ్ళైనా కూర్చుంటారు.
దాంట్లో కొంచెం
ఏరా ముందర కూర్చోాలి నువ్వు విక్కీ,
కూర్చోలేదని అలిగినాడు, రైట్ కూర్చుంటాడు.
కూర్చొని ఏమైతే ఇద్దరు కూర్చుంటారులే, పడతారు కానీ.
యాడ కూర్చుంటారు?
వెనకాల రే బాయ్ రే.
బాయ్.
పోబుద్ది అవుతుందా? పోబుద్ది కాలేదా? పోబుద్ది అవుతుందా?
విన్నాడు కదా.
బాయ్ నాన్న.
అది ఎంత బియ్యము? అది
చెప్పండి ఇంకా బాయ్ చెప్పండి.
చెప్దాంలే. బాయ్.
బాయ్ బాయ్.
బా బాయ్ నా బాయ్ నా బాయ్ రే విక్కీ, ఫోన్లు మళ్ళీ చూసుకుందులే.
గాలి గాలి పట్టించాను.
బాయ్ విక్కీ, బాయ్ బాయ్.
వాళ్ళే అప్పుడే వచ్చాడు.
లేయడ్లేమ్మా, ఏం లేయడ్లే, 2 నిమిషాలకి ఏమవుతా కానీ. మార్నింగ్ 10కే బయలుదేరిపోయినారనమాట. యాక్చువల్గా అయితే ఆఫ్టర్నూన్ వెళ్ళాలి, షాపింగ్ వెళ్దామని అనుకున్నాం ఫస్ట్ అయితే. మళ్ళీ అన్నకి ఏదో పని ఉందని చెప్పి లేదు కుదరదు అని చెప్పాడు. ఇంకా విక్కీ వద్దన్నాడని చెప్పి వాళ్ళ నాన్న తెగ ఏడ్చేసాడు అనమాట ముందు రోజు సాయంత్రము. మళ్ళీ నైట్కి వాళ్ళ నాన్న ఏదో చెప్పుకున్నాడు, అలా కాదు నేను ఊరు వెళ్ళిన తర్వాత వేరే ఊర్లో తీసుకెళ్తాను, అక్కడ ఉంది కదా షాపింగ్ మాల్, అక్కడికి వెళ్దాంలే, ఇప్పుడు నాకు అర్జెంటుగా పని ఉంది, మనం ఆఫ్టర్నూన్ కల్లా వెళ్ళిపోవాలి అని చెప్పి చెప్తే అర్థం చేసుకున్నాడు. హాయ్ చెప్పు.
ఎందుకు?
ఎందుకంటే నా ఫోన్ రిపేర్ చేయించమంటే చేపిలే చిన్న.
ఎంత అయింది టైము? టైం ఎంత అయింది?
10 అయింది, 10 15 అయింటుంది.
10 అంటే 11, 12, 10 వేసుకో. 10, 11, 12, 1, 2:30 కల్లా పోతాడులే.
2, 2:30 అనుకో.
పనసకాయలు తీసుకోమమ్మని ఇట్ట పోతా.
చెప్పినా యాడ దొరుకుతాయో, ఎట్లా పోతా?
ఇట పోయి, అంటే ఇట పోయి ఇడ తీసుకోవాలా చూద్దాం, ఏడో తీసుకుంటారు. అవి పైన చెట్టుకున్నాయా?
ఉండాలి కదా దారిలో, మళ్ళీ అటు పోతే.
కావాలంటే తీసుకుపోతారు, లేకపోతే లేదు. ఏమో అప్పుడే.
ఇది మంచము కొత్తది నవారు తెచ్చారు, తెమ్మని చెప్పాను నేనే. చిన్నాక అంటే ఒక్కరు అల్లడానికి కష్టం కదా, అందులోనూ అంత రాదు, నాకైతే అసలే రాదు అల్లడము. అందుకు వాళ్ళనే తెమ్మంటే 3 కట్టలు తీసుకొచ్చారు. ఇంకా తక్కువ వచ్చింది, పాతది కొంచెం లాస్ట్లో యాడ్ చేశారనమాట. పొద్దున్నే ఆ పని చేశారు లేచాక. ఇంకా కేతను 9:30కే నిద్రపుచ్చేసినాడు. చిన్న తొందరగా లేచాడనమాట మార్నింగ్ తొందరగా. ఇంకా ఎలాగో వాళ్ళు వెళ్ళేటప్పుడు ఇంకా ఏడ్చాడంటే ఇంకా ఆపలేము అసలు, కింద పడి పడి ఏడుస్తాడు అంత ఘోరంగా. ఆ సిచ్యువేషన్ తెలిసే ఇంకా మెల్లిగా నిద్రపుచ్చాడు. మన టైం బాగుంది కాబట్టి ఎలాగో మార్నింగ్ తొందరగా లేచాడు కాబట్టి మళ్ళీ తొందరగా పడుకున్నాడు. అలా మేము ఇంటికి వచ్చేసి ఇంకా అలా ఈ చిన్న ఈ కామెడీ మూవీ పెట్టాడనమాట, #90. ఇది చిన్నాకు భలే ఇష్టం అసలు. ఈ లాస్ట్ చిన్నోడు క్యారెక్టర్ ఉంటుంది కదా, అదైతే తెగ ఇష్టం అనమాట. వాడిని చూస్తే విక్కీనే గుర్తొస్తాడంట, చెప్తా ఉన్నాడు చూస్తా, నాకు వాడిని చూస్తే అలాగే విక్కీ చిన్నోడే అనిపిస్తాడు అని చెప్పి చూస్తూ ఉన్నాం కాసేపు. నేను కడుపు నొప్పిగా ఉంది ఈ మధ్య అప్పుడప్పుడు నాకే, అందుకని వామ్ వాటర్ ఉంటే తాగేసాను అనమాట. తాగి నోరు కొంచెం టేస్ట్ బాగాలేదని చెప్పి అవి తింటా అంటే చిన్న అరుస్తున్నాడు, వామ్ వాటర్ తాగినా కడుపు నొస్తుందని మళ్ళీ బటనాలు తింటున్నావే అని చెప్పి, కొంచెం టేస్ట్ మారడం కోసమేలే అని చెప్పి అలా రెండు రెండు తింటా చూస్తూ ఉన్నాము. ఇంకా kethan లేస్తే ఎలా ఉంటుందో వాడి రియాక్షన్ అనుకుంటా అలా చూస్తూ ఉన్నాం. కానీ పాపం ఎక్కువ ఏడ్ చేస్తాడు నాకు తెలిసినంతలో. వాళ్ళ అత్త ఇంకా అమ్మ అందరూ పాపం పాపం అంటూనే వెళ్ళిపోయినారనమాట. ఏడుస్తాడేమో బాగా అంటూనే వాళ్ళు కూడా ఫీల్ అవుతూ వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలేమో ముందంతా ఉన్నారు బాగానే, ఇంకా ఎవరైనా అంతే కదా, అమ్మ నాన్న కనిపిస్తే మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది కదా వాళ్ళకి. ఇంకా వచ్చే ముందు నుంచి వెతుకుతూ వెయిట్ చేస్తూ ఉన్నారు వాళ్ళ అమ్మ నాన్న కోసం.
ఏందన్నా ఇద్దరు?
నిద్ర వస్తున్నట్టుంది ఇంకా. నేను ఇసురుతుంది సెల్లు పెట్టేయాలనా? కరెంట్ లేదు నాన్న, నెట్ రాదు. నాన్న పెట్టిస్తాడు చూడు. పెట్టి కాసేపు, ఓయ్ పెట్టించు కాసేపు. అడుగు నాన్నను, అడుగు.
ఏం తిపడతావు?
నేనేమన్నారా నా మీద చేతితో? ఏమనలేదులే, పడుకో. పడుకుంటావా, సెల్ చూస్తావా? ఏమి ఈరోజు వేడిగా ఉంది కదా బాగా, రోజు ఇంత లేకుండా. కేతను ఎవరు గుర్తురాలానికి కాసేపు ఆగితే అడుగుతాడేమో. వాళ్ళ అత్తకు పెట్టాలి ఇది, దొంగ నా కొడుకు
అడుగుతాడు చేయకుంటే.
కదా kethan. దేయ్ రే.
ఏంటి వేరు? ఏంటి వేరు? ఏడు వేరు బాబాలు? ఏంటి వేరు శంకర్ మామడి? వాళ్ళ ఇంటికి వేరా? ఎప్పుడు వేరు?
నువ్వు చూడలేదే, నీకు బాయ్ చెప్పలే వాళ్ళు. పోనీలే, మళ్ళీ వస్తారులే, మళ్ళీ వస్తారు, మళ్ళీ హాలిడేస్ వస్తాయి కదా, అప్పుడు వస్తారు.
ఇదో వచ్చారులే చూడు, సెల్లుడు అంతలోపు వచ్చారులే. సెల్లు చూడు అన్ననా? అమ్మా ఏడుతుంది పులి. కార్లో పోదాంలే మనము. వాళ్ళు వచ్చారు, కింద ఉన్నారు, కింద ఉన్నారు. నువ్వు నిద్రపోతా అంటే కింద పోయారు, వచ్చారు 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 వచ్చారులే. హలో. అంటే మడకశిర నుంచి హిందూపూర్ పోతారు కదా, ఫ్లైఓవర్ ఉంటుంది అంటే మళ్ళీ వేరే రూట్ గోరంట్ల పెట్టుకోండి.
అడుగు, అదిగో మాట్లాడు మరి వీనికి.
హలో. ఇటు చూడు, ఏడ్చాడు వానికి.
ఇదో మాట్లాడు, మాట్లాడు.
మాట్లాడు.
మాట్లాడు, ఎక్కడ పోయినారు అడుగు.
అదో అత్త మాట్లాడు, అదో అత్త, అత్త అదో.
మాట్లాడు.
మీరు బండ్ల మీద చూసి ఎంగ ఏడ్చారు వాడు. నువ్వు గమ్మున ఉండవే నువ్వు.
పోనీలే, ఎందుకు నీకు టీవీ ఇయ్యరు, సెల్ ఇయ్యరు, ఏమి ఇయ్యరు నీకు, వద్దులే. వాళ్ళ టీచర్ ఫోన్ చేసింది స్కూల్కి రమ్మని, నువ్వు పోతావా చెప్పు స్కూల్కు? నువ్వు పోతే నిన్ను పిలుచుకొని పోతారు స్కూల్కి.
వచ్చారు, ఏడ్చకు, వచ్చారులే, కింద ఉండు, వచ్చారులే. మనం పోదాంలే, కారు ఉందే మనకు కదా, కారు కీసు, మనం పోదాం కార్లో, కార్లో పోదాంలే. కావాలా? తెలుసు. వాడు చూడు, కారు తీసుకుపోయారు.
వద్దు, వాళ్ళ తోటతో పోతే వాళ్ళు స్కూల్ పిలుచుకుపోతారు, అందుకే వద్దులే, పోవద్దు.
ఇదో.
వెళ్ళిపోనేలే, వాళ్ళు స్కూల్కి వాళ్ళ టీచర్ ఫోన్ చేసిందని పోయినారు. వాళ్ళు కేక్ తీసుకొని వచ్చారు.
మళ్ళా వేస్తలేరా? వద్దులే కళ.
సూది వేసుకొని వస్తుంది.
మంచం మంచం లేదు. ఎవరు?
వాళ్ళే.
ఎవరు వెళ్ళినారు మంచం?
వాళ్ళు వంట వేసి ఉంటే.
ఎవరు?
వాళ్ళే, విక్కీ బావ.
ఇంకా?
శంకర్ మామ. అన్న.
మళ్ళా పోదాంలే మన కదా, మన కారు చూడు, అదో అదో ఆడ కారు. మన కారు ఉందేనమ్మా, మన కారులో పోదాం మనం. మన కారు ఉందే, కార్లో పోదాం.
ఉషత్త దగ్గర పోదామా? సాయంత్రం పోదాం ఉషత్త దగ్గరికి. ఆ? పోదాంలే. అద్విత్ ఉన్నాడంట, పిలుస్తున్నాడంట అద్విత్.
లేదు, వదిలిపెట్టేసింది.
ఊరికి పోయినారా? అద్విత్ ఊరికి పోయినా ఆశ అంటే లేదంటలే, సరేనా?
కారు ఇది నీది? అవ్వా, కాలు కంపోయిందంట, సూది తీసుకొని వస్తుంది. సెల్ చూస్తావా?
నాన్న కారు తీసేసి.
కారు తీసి ఆడండి.
ఇదో.
అమ్మ, కారు తీసి.
ఎక్కడికి పోతావు కార్లో?
కారు. నేను షాపింగ్ పోతా.
షాపింగా? ఏం తెచ్చుకుంటావు?
చాక్లెట్ తీసుకుంటా.
ఇంకా?
బిస్కెట్లు ఇంట్లో ఉండే తింటావా?
లేవు.
ఉండయి.
లేవు.
మెత్తగైనాయి. యూనిబిక్ కదా, ఓపెన్ చేసినారా? మెత్తగైనాయి.
చూపించా.
తెచ్చుకుందాంలే.
చూపించా చూడు, బిస్కెట్ చూపించా. కూర్చో, కూర్చో, బిస్కెట్ చూపించా. ఇదో, టైం చూస్తావా?
నువ్వు బిస్కెట్ తాకున్నా.
తెచ్చా, ఇదో.
నేను తింటాలే.
పో, తింటావులే నువ్వు.
వేనమ్మా.
నేనేమన్నామ్మా?
నేను సెల్లు చూసుకుంటా.
చూసుకో.
అమ్మ, నాతో ఏం పని?
నీతో నాకేం పంట బాబు. అయ్యొద్దు. బిస్కెట్ ఇస్తాలే నాన్న. తీసుకో. నేను ఇస్తా, నేను ఇస్తాలే, ఇదో.
నేను రాకుండా.
తిను.
పప్పు లేవు.
ఆ?
పప్పు.
ఏం పప్పు? పప్పులు ఏం లేవు దాంట్లో. పప్పులు ఉండవు దాంట్లో.
అన్నాకమ్మా.
అనద్దా? ఏ?
అమ్మ సెల్లు పోయింది.
నాన్న పెట్టమను.
అన్న సెల్లు పెట్టు.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి మటన్, చికెన్, పూరి చేసాను అనమాట. ఇంకా కర్రీ ఉంటుందిలే ఆఫ్టర్నూన్కి, షాపింగ్ వెళ్తే రైస్ ఒకటే కదా, పెట్టేసి వెళ్దాము రైస్ కుక్కర్లో, కర్రీస్ ఉంటాయి తినేసి తొందరగా, మళ్ళీ బయట తినడం ఎందుకు, లేట్ అయిపోతుంది అన్నట్టు మార్నింగే చేసేసిన అనమాట. పూరీలు కొన్ని మిగిలాయి. మటన్ అయితే అసలు ఉడకలేదు, 10 విజిల్స్ పెట్టినా కూడా సరిగా ఉడకలేదు ఎందుకో మరి. ఇంకా రైస్ అయితే మధ్యాహ్నంకి నానబెట్టి పెట్టాను నేను. చిన్న చెక్ చేస్తా ఉన్నాడు ఎంత ఉంది <laughs> ఏంటి కర్రీస్ అని చెప్పి. మాకు నైట్ వరకు ఉండిపోయింది అది. చికెన్ ఏమో తెచ్చాడు, మటన్ అయిపోయింది, కొంచెమే ఉండింది, చికెన్ ఎక్కువే ఉండింది. కేతన్ని ఏడుపు మానిపించడం కోసం అప్పుడప్పుడు అడుగుతూనే ఉన్నాడు. కాసేపు బుజ్జగిస్తే అది ఇది చెప్తే గమ్ముగా అయిపోతున్నాడు. మళ్ళీ కొద్దిసేపటికి అడుగుతా అట్లా అంటే బ్యాగు తీపిచ్చి, వాడిది ఆల్రెడీ ఉండింది బ్యాగు, అలా ఏదో ఒకటి చెప్తూ మాట్లాడిస్తూ మరిపిస్తా ఉన్నాం అనమాట. అదే అనమాట థర్స్డే వ్లాగ్ అయితే. చుక్కలు చూపించాడు కేతను. మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఎలా ఉంటుందో చూపిస్తానులేండి నెక్స్ట్ వీడియోలో. సో I hope ఇదే అనమాట థర్స్డే వ్లాగ్ మీ అందరికీ నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe చేసుకోండి. Thank you for watching. Bye, take care, see you in next video. Bye.